కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ ర్యాలీ. పీలేరు మండలం పీలేరు పట్టణంలో పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యను నిరసిస్తూ పీలేరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ శాఖ కార్యదర్శి పవన్ కుమార్, కోశాధికారి ఈశ్వర సురేంద్ర ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు వైద్య సిబ్బంది నల్ల దుస్తులు ధరించి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాల నుంచి ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్యులు, వైద్య సిబ్బంది అందరూ నలుపు రంగు దుస్తులు ధరించి అంబేద్కర్ కూడలి వరకు నిర్వహించారు. అనంతరం మానవహారం నిర్వహించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య చేసిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు doctor Srilatha, doctor Nagaveni, doctor Manjula, doctor Vijayalakshmi, doctor Srinivas, doctor Somasekhar Reddy, doctor Shivaiah, doctor Karimulla, doctor Harish, doctor Waseem, private వైద్యులు doctor Srinivas Gupta, doctor Sasibhushan Reddy, doctor Rammohan Reddy, doctor Adeep, విశ్రాంత వైద్యాధికారి doctor Rajasab, doctor Shweta, doctor Sasidhar Reddy, doctor Sandeep, doctor Shravanth Kumar Reddy, nursing superintendent Sherin Taj, head నర్సులు, నర్సింగ్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది, తదితర వైద్య సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
అన్యాయమైన అమ్మాయికి, అన్యాయమైన అమ్మాయికి, అన్యాయమైన అమ్మాయికి.